Hello అండి, welcome to Manjuomkars World. పెసరపప్పుతో టమాటా పప్పు. కుక్కర్ తీసుకొని పెసరపప్పు వేసుకొని వాష్ చేసుకొని, టమాటో, నానబెట్టిన చింతపండు, పప్పు మునిగేంత నీళ్లు పోసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి మూత పెట్టి నాలుగు విజిల్ రానివ్వాలి. నీళ్ళు మొత్తం ఒక బౌల్లోకి పోసుకొని తగినంత ఉప్పు, కారం వేసుకొని బాగా మెతుపుకోవాలి. బౌల్లో ఉన్న నీళ్లు వేసేసి ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని రెండు నిమిషాలు మరగనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. స్టవ్ మీద బాండి పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, చిన్నుల్లిపాయ, కరివేపాకు వేసి తర్వాత లైట్గా ఇంగువ వేసి ఒకసారి కలుపుకొని పప్పులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. మీరు కూడా ట్రై చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.